హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ముందుగా వాళ్ళ వీడియోలు అయితే dragon fruit ice అయితే చూపించానండి. మన పిల్లలు dragon fruit చాలా మంచిది కదండి. పిల్లలు ఇస్తే చాలామంది పిల్లలు తినరు కదండి. ఇలా ఐస్ చేసి ఇచ్చేసామనుకోండి, సింపుల్గా తినేస్తారు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఐస్ అయితే చేస్తానండి సింపుల్గా. మీరు కూడా ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా బాగా తింటారు, ఎంజాయ్ చేస్తారండి. కంపల్సరీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, మనమైతే నేను డ్రాగన్ ఫ్రూట్తో ఐస్ అయితే చేస్తున్నానండి. మా పిల్లలు dragon fruit ఇస్తే తినరు కదండి, అందుకని మనం ఇలాగ ఐస్ రూపంలోనో ఐస్ క్రీమ్ రూపంలోనో ఇచ్చామనుకోండి చాలా బాగా తినేస్తారు పిల్లలు, ఎంజాయ్ చేస్తారు. అందుకని నేను చూపిస్తున్నాను ఈరోజు. దీంతో చాలా రకాలు చేశానండి నేను. జామ్ చేశాను, మిల్క్ షేక్ చేశాను, చాలా రకాలు చేశాను. మన వీడియోస్లో ఉన్న ఎవరన్నా కావాల్సిన వాళ్ళు చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు నేను తయారు చేసేది చూపిస్తున్నాను చూడండి. మనం పింక్ కలరే కాదండి, వైట్ అని తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నేను ఒక బౌల్ నిండా తీసుకున్నానండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. మనం దీనికి ఇది ఆల్మోస్ట్ తీయంగానే ఉంటుంది, అందుకే నేను కొంచెం ఒక స్పూను మిల్క్ వేస్తాం కదండి, అందుకని 1.5 స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఒక గ్లాస్ పాలు, ఇదిగో పావుసేరు ఉంటాయండి. నేను కాసి చల్లార్చుకున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ పాలేనండి. ఇవైతే మనం పోసేసుకొని మెత్తగా గ్రైండ్ పట్టేసుకుందాం. గ్రైండ్ పట్టి చూపిస్తాను మీకు. అండి మిక్సీ పట్టేసాను నేను ఇలాగ, సరే కదా. మనకి ఉండలు ఎక్కడ లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాంటి మౌల్డ్లో ఒకటి తీసుకున్నాను, నా దగ్గర ఉండేది. మీ దగ్గర ఒకవేళ ఇది లేకపోయినా దీంట్లో పోయాలని రూల్ ఏం లేదండి. మనం గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులు, వాటిలోనే పోసుకోవచ్చు, చిన్న కూరగాయలైనా పోసుకొని మనకి పుల్లలు అమ్ముతారండి బయట ఐస్ పుల్లలని, అవి తెచ్చుకొని వాటిలో అయితే మనం పోసేసుకోవచ్చు. దీంట్లోనే పోయాలని రూల్ ఏం లేదు. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే అది తెచ్చుకోండి. పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఐస్ లాగా తయారైపోతాయండి. మనం ఒకసారి బాగా కలిపేసుకొని ముందు మిక్చర్ని అడుగునేమన్నా ఉంటుందేమో అని చిన్నగా స్లోగా కొంచెం హెల్తీగానే పోసుకోండి, ఎందుకంటే మనం పుల్ల పెడతాం కదా అందుకని.
కరెక్ట్గా సరిపోయిందండి, కొంచెం తగ్గిందంతే. ఇప్పుడు మనం అన్నీ పెట్టేసుకుందాం. దీని పుల్ల పెట్టేస్తాను నేను, పక్కన ఉంది. ఇదిగోండి ఇలాగ. ఇవైతే మనకి ఈజీగా ఉంటాయండి, అందుకని లేకపోయినా మనం గ్లాసులు పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలాగ అన్నీ ఫిక్స్ చేసుకొని మనం పిల్లలకు వెరైటీ వెరైటీకి చేసిస్తేనేనండి వాళ్ళు తినేది. మనం బండి మీద ఐస్ వస్తే ఎంత అడుగుతుంటారో చూడు వాళ్ళు. అందుకని మనం ఇంట్లోనే ఇలా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ వదిలేస్తానండి నేను. ఓవర్ నైట్ వదిలేసిన తర్వాత మీకు పొద్దున్న చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి, ఓవర్ నైట్ పెట్టేసాం. మనం కొద్దిగా వాటర్లో పెట్టేసుకున్నాం అంటే ఈజీగా వచ్చేస్తుందండి. నైట్ అంతా పెట్టేసిన తర్వాత ఇలాగ చూసారు కదా, చూడండి ఎలా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. వాటర్లో కానీ పెట్టేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కలర్ చూడండి అసలు ఎలా ఉందో. ఇలాంటి చూసారా ఎంత బాగుందో కలరు. చూడండి మనకి dragon fruit ice అయితే రెడీ అయిందండి. చూడండి ఇలా పిల్లలకి ఇచ్చేసారంటే హ్యాపీగా తినేస్తారు. టేస్ట్ సూపర్గా ఉందండి. ఒకటైతే ట్రై చేశాను నేను. మామూలుగా ఫ్రూట్స్ ఇస్తే తినరు కాబట్టి ఇలా చేసి ఇచ్చేసారంటే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. హెల్త్ కూడా చాలా మంచిదండి dragon fruit. అందుకని తప్పనిసరిగా చేసి పిల్లలకి ఇవ్వండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.